Welcome to M M C News.
రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి వెంకటగిరి రావటం
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
మా అందరికీ ఎంతో సంతోషదాయకం. రేపటి నుంచి హెలికాప్టర్ ప్రచారం, అంటే ఎక్కువ అసెంబ్లీలు కవర్ చేయాలంటే హెలికాప్టర్లో రోజుకి మూడు నియోజకవర్గాలు కవర్ చేస్తూ చివరికి వచ్చేటప్పటికి నాలుగు కూడా చేస్తారు. ఆ క్రమంలో రేపు ఉదయం మొదటిది తాడిపత్రి అనంతపూర్ జిల్లాలో, రెండవది మన వెంకటగిరి తిరుపతి జిల్లాలో, మూడవది కందుకూరు నెల్లూరు జిల్లాలో పెట్టడం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో ద్వారా శుభవార్త తెలియజేస్తూ దానికి కొనసాగింపుగా రేపు ఇక్కడ జరగబో సభలో ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఆ క్రమంలో మన వెంకటగిరికి, మన నియోజకవర్గానికి ఇదివరకు వచ్చినప్పుడు కూడా అడిగినవి అడగనివి వరాలు గుప్పించారు మన అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని వెంటనే జరగాల్సి ఉన్నాయి. కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది. ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుతాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
మొన్న మొన్నటికి మొన్న నామినేషన్ ఘటనలో వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ అభ్యర్థిగా నేను నామినేషన్ వేస్తుంటే మద్దతు తెలిపి నియోజకవర్గ మొత్తానికి తెలియజేశారు. ప్రజలందరూ ఏ వైపు ఉండారో, ఎవరి వైపు ఉండారో, ఏ పార్టీ వైపు ఉండారో. మరి మా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుందో ఊహించండి. చాలా తక్కువ సమయంలో తక్కువ టైం కూడా స్పెండ్ చేయగలరు. అయినా కూడా నిన్న ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి అన్ని మండలాల నుంచి ఉత్సాహంగా మేము రావాలి, మేము రావాలి అని పోటీలు పడి వెంకటగిరి రావడానికి ఉత్సాహం చూపిస్తున్న అభిమానులకు, ప్రజలకు, నాయకులకు అందరికీ ఆహ్వానం పలుకుతూ, ఎండ తీవ్రత వల్ల తగు చర్యలు కూడా తీసుకుంటూ పెద్దలందరం కూర్చొని మాట్లాడుకొని తగు జాగ్రత్తలు, సౌకర్యాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. రేపు ఒంటి గంట పదిహేను నిమిషాలకు మన కాలేజ్ గ్రౌండ్లోని హెలిప్యాడ్లో దిగుతారు. ఒకటిన్నర కల్లా జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ ఎదురుగా బస్సులోంచి ప్రసంగిస్తారు. బస్సు మీద నుంచి, అంటే పబ్లిక్ మీటింగ్ అంటే స్టేజ్ అనేది ఉండదు. ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడి రెండున్నర కల్లా ముగించి రెండు ముక్కాలకి ఇక్కడి నుంచి కందుకూరుకు వెళ్ళటం జరుగుతుంది. నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు ఇదే మా ఆహ్వానంగా భావించి, అంటే పోటీలు పడి వస్తున్న వారిని ఇంకా మేము తగ్గించాల్సి వస్తుంది. జగనన్న చూడడానికి అసలు ఎండ కూడా ఎవరికి తెలియటం లేదు, వెన్నెల్లాగే భావిస్తున్నారు. అయినా మా జాగ్రత్తలో మేము ఉండాలి కాబట్టి జాగ్రత్తగా రండి. మీ ఆరోగ్యం కూడా మాకు ముఖ్యం. తగు జాగ్రత్తలు తీసుకునే డాక్టర్ కూడా ఉండారు.
మంచి రోజులు ముందున్నాయి. మరో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ
నా చెయ్యి కొంచెం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమాన్ని కోరుతూ మంచి పాలన అందించారు ఈ ఐదు సంవత్సరాలు, ఇంకా ముందు కూడా అందిస్తారని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.